Welcome to Gana News. Medchal Malkajgiri జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బోడుప్పల్లో ఏప్రిల్ ఆరు ఆదివారం నాడు ఘనంగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండగగా సాయంత్రం వేళ సీతారాముల కళ్యాణం పట్టు వస్త్రాలు, మంగళ వాయిద్యాలు, వేద పండితులు మంత్రాలతో మాజీ మేయర్ తోటకు విజయ్ కుమార్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ కళ్యాణం జరిపించారు. సీతారామచంద్రస్వామి కళ్యాణాన్ని చూడడానికి విశేషమైన భక్తజనం మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ డిస్టిక్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు ఇరవై ఎనిమిది మంది బోడుప్పల్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్లు, ఐదుగురు కోఆప్షన్ మెంబర్లు పాల్గొని ముప్పై నాలుగు సంవత్సరాలుగా బోడుప్పల్లో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కళ్యాణ అనంతరం ప్రజలందరూ బంగారు మైసమ్మ అమ్మవారి సన్నిధిలో అన్న ప్రసాదాలు స్వీకరించారు. News coverage Kummam Somanna.
దేవుళ్ళ యొక్క కళ్యాణంలో పాల్గొన్నట్లయితే కూడా కన్యాదానాన్ని పొందవచ్చును అని చెప్పబడింది. సీతారామచంద్ర భగవానికి జై. మనకు ఏ విధంగానైతే గోత్రాలు, వంశము, తండ్రులు, తాత ముత్తాత ఉంటాయో అదేవిధంగా సీతారామచంద్ర స్వామి యొక్క ప్రవర అంటే గోత్రాలు చదవడం జరుగుతుంది. అందరూ రామచంద్ర స్వామిని ధ్యానం చేసుకోండి. ముందుగా రామచంద్ర స్వామి యొక్క గోత్రాలు చెప్పబడుతూ ఉన్నాయి. ఓం చతుస్సాగర పర్యంతం
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాణిశ్చమైత్రావన్నగౌండన్యత్రయాయుష ప్రవరాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య నాగాభరణ మహారాజన నప్త్రే గజ మహారాజన పుత్రాయ దశరథ మహారాజన పుత్రాయ సాక్షాత్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవాత్మకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం సాక్షాత్ శ్రీ సీతారామచంద్ర స్వామినే కన్యార్థినే వరాయ.
మధ్యే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయారసేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికా తత్వస్వరూపిణి చంద్రవంశ పావని నిమిషోద్భవే స్వర్ణరోమ మహారాజవర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయారసేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ హ్రస్వరోమ మహారాజ వర్మణో పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భవస్య చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ
ఆంగీరసయాస్య గౌతమత్రయారసేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య జనక మహారాజ వర్మణ పుత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయారసేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికా తత్వస్వరూపిణి చంద్రవంశభావని నిమిషోద్భవి శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి సీతానామ్ని వరార్థిని కన్యా.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇక్కడ సీతారామచంద్రస్వామి రామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో సీతా అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు జనకజ మహారాజు, జనకజ మహారాజు గారి యొక్క తండ్రి గారి పేరు రస్వరో మహారాజు, రస్వరో మహారాజు గారి యొక్క తండ్రి గారి పేరు స్వర్ణరో మహారాజు. ఈ విధంగా అమ్మవారి యొక్క గోత్రం గౌతమస గోత్రం అని చెప్పబడింది. తండ్రి తాత ముత్తాత. సీతామాతాకి జై. అదేవిధంగా రామచంద్రస్వామి యొక్క గోత్రము సాక్షాత్తు వశిష్ఠ గోత్రం అని చెప్పబడింది. వశిష్ఠ గోత్రం స్వామివారిది. స్వామివారి యొక్క తండ్రి గారి పేరు దశరథ మహారాజు, దశరథ మహారాజు గారి యొక్క తండ్రి గారి పేరు అజమహారాజు, అజమహారాజు గారి యొక్క తండ్రి గారి పేరు రస్వర వర్ణరో మహారాజు. ఈ విధంగా తండ్రి తాత ముత్తాత చెప్పబడింది. రామచంద్ర స్వామి భగవానికి జై. ఏవం కూడా అందరూ కూడా చెప్పండి. ధర్మే చ అర్థే చ కామ్యే చ మోక్షే చ నాతి చరితవ్య నాతి చరామి కన్యాదానం ఇస్తిమి, కన్యాదానం స్వీకరిస్తిమి.
అర్థేజ కామేజ మోక్షేజ నాతి చరితవ్య నాతి చరామి. కన్యాదానం
కన్యాదానాంగ సమయే గోధాన భూధాన హిరణ్యధాన దశధాన తుభ్యమహం సంప్రదదే న మమ గవామంగేతు తిష్టంతి భువనాని చతుర్దిశాః యస్మాత్ తస్మాత్ శుభం మే అతః శాంతిం ప్రయచ్చ మే. కన్యాదాన ఫలసిద్ధిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణే వృతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే విదేశేహ విశ్వంభర పంచభూతా సాక్షిణ్యాం సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ ప్రయతోయం ప్రయచ్చామి ధర్మకామ్యార్థసిద్ధయే.
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జగీషయాం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై సర్వకామార్థసిద్ధయే.
కన్యాదాన ఫలసిద్ధిరస్తు. ప్రోక్ష.
ఓం
దేవ కాంగల్య కంకణ మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఓం ధ్యాన. బ్రహ్మ విష్ణు మహేశ్వర ప్రతీకగా సీతా రామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం భాగంగా సీతా అమ్మవారికి స్వామివారు ఒక మంగళ సూత్రాన్ని ఏర్పాటు చేశాడు. అది కాబట్టి ఇక్కడ మంగళ సూత్రాలు మూడు ఉంటాయి. అదేవిధంగా మన బోడుప్పల్ గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి రామ కళ్యాణంలో కూడా మూడు మంగళ సూత్రాలు శాస్త్ర ప్రకారంగా ఉన్నాయి. అందరూ కూడా చేతులు పై
సంవత్సరములా కష్టపడుతూ యువత, పెద్దలు అందరూ, మహిళలు ఒకరికొకరు సహకరించుకుంటూ ఈ కార్యక్రమము ఇంత ప్ర- ఇంత జయప్రదంగా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద భోళాశంకర భగవానికి జై, పవనసుత హనుమానికి. చక్కగా ముప్పై నాలుగవ
గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి
కంసమ్మ గారు ఇరవై ఒక్క.
స్వామివారి కళ్యాణ కట్టంగా నూట ఒక్క రూపాయలు సమర్పించారు. శ్రీశైలం గారు. సింహాచలం గారు స్వామివారి కళ్యాణ కట్టంగా నూట ఇరవై రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. వెంకన్న గారు
అమ్మా వెళ్ళండి దయచేసి.
వారి యొక్క కుటుంబానికి స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.